Welcome to my YouTube channel. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఈ ఫిబ్రవరి నెలలో చెల్లించే INCOME TAX చెల్లింపుల సమాచారం గురించిన సమగ్ర వివరణ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, మనం ఆర్జించిన ఆదాయంపై ఆదాయ పన్ను రిటర్న్స్ దాఖలు చేయడానికి ఫైనాన్షియల్ ఇయర్ ఏప్రిల్ ఒకటి నుంచి మొదలై ముప్పై ఒకటి మార్చి వరకు ఉంటుంది. గడిచిన ఫైనాన్షియల్ సంవత్సరంలో మన ఆదాయం అసెస్ చేయడానికి ఆదాయ పన్ను అసెస్మెంట్ ఇయర్ అని పిలుస్తూ ఉంటాం. ప్రతి ఏటా వ్యక్తులు, సంస్థలు చెల్లించాల్సిన పన్నుల గురించి లేదా పన్ను రీఫండ్కు అర్హత కోసం ప్రతి సంవత్సరం కూడా వ్యక్తులు ఆదాయ పన్ను రిటర్న్స్ అయితే ఖచ్చితంగా దాఖలు చేయాల్సి ఉంటుంది. ఆదాయ పన్ను పడినా పడకపోయినా మూడు లక్షల రూపాయల పైబడిన ఆదాయం కలిగిన వారందరూ కూడా విధిగా ఈ రిటర్న్స్ని ఫైల్ చేయడం చాలా అవసరం. మనం చెల్లించాల్సిన INCOME TAX అనేది మన ఆదాయ రకము, ఆదాయ మొత్తము, మన వయస్సు మరియు పన్ను మినహాయింపు కింద పరిగణించబడే వివిధ రకాల పెట్టుబడులు అంటే అనేక అంశాల మీద ఆధారపడి ఉంటాయి. మన INCOME TAX సాధారణంగా మన డీడీఓ ద్వారా మినహాయించబడుతుంది. అయితే మనకు సేవింగ్స్, ఫిక్స్డ్ డిపాజిట్స్ వంటి వాటిపై వచ్చే వడ్డీ, ఇతర ఆదాయ మార్గాలు ఉంటే అవి ఉంటే దాని మీద ఎంత ట్యాక్స్ పడుతుంది అనేది మనం గమనించుకొని దానికి తగ్గట్టుగా పన్ను చెల్లింపులకు ఏర్పాటు చేసుకోవాలి. అయితే మన డీడీఓలు కేవలము మన యొక్క పెన్షన్ లేదా జీతం ఆదాయం పైన మాత్రమే వారు ఐటీని లెక్కిస్తారు. ఇతరత్ర వచ్చేటువంటి అనగా fixed deposits, banks, mutual funds వంటి వాటి మీద ఆదాయాన్ని లెక్కించరు. అవి ఈ ఫైలింగ్లో వస్తాయి. New tax slabs for the financial year two thousand twenty four twenty five చూసినట్లయితే అప్ టు త్రీ ల్యాక్స్ వరకు అయితే నో ట్యాక్స్ ఉంటుంది. మూడు లక్షల ఒక్క రూపాయి నుంచి ఏడు లక్షల వరకు ఫైవ్ పర్సెంట్, ఏడు లక్షల ఒక్క రూపాయి నుంచి పది లక్షల వరకు టెన్ పర్సెంట్, పది లక్షల ఒక్క రూపాయి నుంచి పన్నెండు లక్షల రూపాయల వరకు ఫిఫ్టీన్ పర్సెంట్, అదేవిధంగా పన్నెండు లక్షల ఒక్క రూపాయి నుంచి పదిహేను లక్షల వరకు ఇరవై శాతం పన్ను చెల్లించాలి. పదిహేను లక్షల పైబడి ఆదాయాన్ని ఆర్జించే వారందరూ కూడా ముప్పై శాతం పన్నుని చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ నూతన పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలకు పెంచారు. అంటే మరో పాతిక వేలని పెంచారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో బడ్జెట్లో ఐటీపై ప్రకటించిన దాన్ని బట్టి సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ ప్రకారము ఆదాయ పన్నుకు లెక్కింపతగు ఆదాయం ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల లోపు ఉన్నవారికి దీనిగాక మరో ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా రిబేట్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇది న్యూ రీజియంలో. న్యూ ట్యాక్స్ రీజియంలో స్టాండర్డ్ డిడక్షన్ మొత్తాన్ని యాభై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలకి పెంచడంతో ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల లోపు ఆదాయానికి పన్ను చెల్లించాల్సినటువంటి అవసరం అనేది లేదు. అయితే ఇక్కడ కొత్త పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ మినహా ఏ విధమైనటువంటి సేవింగ్స్ అంగీకరించబడవు. అదే పాత పన్ను విధానంలో అయితే ప్రభుత్వం ఎలాంటి మార్పులు చేయలేదు. ఇది ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఉన్న మూడు ఆదాయ పన్ను స్లాబ్లు ఈ ఆర్థిక సంవత్సరంలో కూడా వర్తిస్తాయి. పాత పన్ను విధానంలో వ్యక్తికి వర్తించే ఆదాయ పన్ను స్లాబ్లు అతను లేదా ఆమె వయస్సు మరియు నివాస స్థితిపై ఆధారపడి ఈ క్రింది విధంగా మనం చూసినట్లయితే మూడు రకాలుగా ఉంటాయి. భారతదేశంలో బడ్జెట్ ప్రతిపాదించిన పన్నుల ఆధారంగా స్లాబ్ సిస్టమ్ ఉంటుంది. జీతము లేదా పెన్షన్ పొందే వ్యక్తులకు ఆదాయ పన్ను స్లాబ్లు మూడు రకాలుగా వర్గీకరించబడ్డాయి. అరవై సంవత్సరాల లోపు ఉండే వ్యక్తులు లేదా హిందూ అవిభాజ్య కుటుంబంలోనే ఆర్జించేవారు మొదటి రకమైతే, రెండు టైప్ వచ్చేసి అరవై సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల మధ్య ఉండే సీనియర్ సిటిజన్స్. ఇక మూడో రకము ఎనభై సంవత్సరాల పైబడిన వయసు కలిగిన వారు. ఈ విధంగా మూడు రకాల వ్యక్తులుగా డివైడ్ చేసి వారు పన్ను చెల్లింపులను అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు అరవై సంవత్సరాల పైబడే వ్యక్తులు, అరవై నుంచి ఎనభై సంవత్సరాల మధ్య ఉండేవారు, ఎనభై సంవత్సరాల పైబడేవారు. ఓల్డ్ రీజియంలో అరవై సంవత్సరాల లోపు వారికి రెండున్నర లక్షల వరకు ట్యాక్స్ ఉండదు. అరవై నుంచి ఎనభై సంవత్సరాల మధ్య వారికి మూడు లక్షల రూపాయలు, ఎనభై సంవత్సరాల పైబడిన వారికి అయితే ఐదు లక్షల రూపాయల వరకు ఏ విధమైనటువంటి ట్యాక్స్ ఉండదు. ఇప్పుడు న్యూ రీజియము మరియు ఓల్డ్ రీజియంలలో ఇన్కమ్ ట్యాక్స్ ఎవరెవరికి ఎంతెంత పడుతుంది అనేటువంటి వాటిని కొన్ని ఉదాహరణలతో చూద్దాం. ముందుగా ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ఆదాయంపై వివరణ. న్యూ ట్యాక్స్ రీజియంలో అన్ని వయసుల వారికి ఒకే రకమైనటువంటి స్లాబ్లు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, వార్షిక ఆదాయము ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంటే న్యూ రీజియంలో వాళ్ళకి స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంటుంది. సో ఈ డెబ్బై ఐదు వేల రూపాయలని ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు తీసేస్తే మనకి ఏడు లక్షలు వస్తుంది. ఇది ట్యాక్సిబుల్ ఇన్కమ్, దీనికి ట్యాక్స్ చెల్లించాలి. ఇందులో అప్ టు త్రీ ల్యాక్స్ వరకు నో ట్యాక్స్ న్యూ రీజియంలో, మూడు నుంచి ఏడు లక్షల వరకు ఫైవ్ పర్సెంట్ కాబట్టి మనకు వచ్చినటువంటి ఈ ట్యాక్సిబుల్ ఇన్కమ్ కూడా ఏడు లక్షల లోపే ఉంది కాబట్టి ఫైవ్ పర్సెంట్ అనగా ట్వంటీ థౌజండ్ రూపీస్ని చెల్లించాల్సి ఉంటుంది. అనగా చెల్లించాల్సినటువంటి ఆ మొత్తం పన్ను వచ్చేసి ఇరవై వేల రూపాయలు ఉంటుంది ఏడు లక్షల యాభై వేల రూపాయలు ఉండేటువంటి వారికి. అందులో అప్ టు సెవెన్ ల్యాక్స్ వాళ్ళకి సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద ఇరవై ఐదు వేల రూపాయల వరకు రిబేట్ కూడా ఉంటుంది కాబట్టి ఎటువంటి పన్నును చెల్లించాల్సిన అవసరం లేదు. వార్షిక ఆదాయము ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఉండి న్యూ ట్యాక్స్ రీజియం ఎంచుకున్న వారికి. మరి ఓల్డ్ ట్యాక్స్ రీజియంలో చూసినట్లయితే పాత పన్ను పద్ధతిలో స్టాండర్డ్ డిడక్షన్ కింద యాభై వేల రూపాయలుగా మాత్రమే ఉంది. దీనికి అదనంగా మనం చేసేటువంటి సేవింగ్స్ కూడా అనుమతించబడతాయి. ఓల్డ్ రీజియంలో సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ ప్రకారము ట్యాక్సిబుల్ ఇన్కమ్ కింద ఐదు లక్షల రూపాయల లోపు ఉంటే ఆ ఆదాయం మీద పన్నెండున్నర వెయ్యి పన్ను మినహాయింపు ఉంటుంది. అదే న్యూ రీజియంలో అయితే ఏడు లక్షల రూపాయలు పాతిక వేలు ఉంటుంది. ఇది ఓల్డ్ రీజియం కాబట్టి ఐదు లక్షల రూపాయల లోపు పన్ను రవై మాత్రమే మినహాయింపు ఉంటుంది. ఏ విధమైన సేవింగ్స్ లేకుండా అరవై నుంచి ఎనభై సంవత్సరాల మధ్య వయసు వారికి, పాత రీజియంలో కొనసాగాలి అని అనుకునే వారికి వార్షిక ఆదాయం ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంటే ఎంత ట్యాక్స్ పడుతుందో పరిశీలిద్దాం. సో వార్షిక ఆదాయం ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు, స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేలు. ఈ యాభై వేలని ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు తీసేస్తే ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటుంది. సో అరవై సంవత్సరాల పైబడిన వారి గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి వారికి అప్ టు మూడు లక్షల వరకు నో ట్యాక్స్, మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఫైవ్ పర్సెంట్ అనగా టెన్ పర్సెంట్ ట్యాక్స్ పడుతుంది. అదే ఫైవ్ టు టెన్ ల్యాక్స్ వరకు ఇరవై శాతం అనగా నలభై ఐదు వేలు ట్యాక్స్ పడుతుంది. సో ఈ మనకి ఇక్కడ చూసినట్లయితే ఇది వరకు వచ్చినటువంటి టెన్ థౌజండ్, ఇప్పుడు వచ్చినటువంటి ఈ ఫార్టీ ఫైవ్ థౌజండ్ మొత్తం ట్యాక్స్ యాభై ఐదు వేల రూపాయలు వారు చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఇక్కడ చూసినట్లయితే దీనికి మళ్ళా సెస్ కూడా అదనంగా ఉంటుంది. సేవింగ్స్ ఉండి ఇది ఇదంతా కూడా అరవై సంవత్సరాల పైబడిన వారికి, అలా కాకుండా సేవింగ్స్ ఉండి ఇదే అరవై నుంచి ఎనభై సంవత్సరాల మధ్య వయసు వారు పాత రీజన్లో కొనసాగాలి అని అనుకుంటే వారికి ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఆదాయం ఉంటే వారికి ఎంత ట్యాక్స్ పడుతుందో పరిశీలిద్దాం. సేవింగ్స్ ఉండాలి. ఇప్పుడు ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు, స్టాండర్డ్ డిడక్షన్ ఇందాకట్లాగే యాభై వేలు, దాన్ని తీసేస్తే ఏడు లక్షల ఇరవై ఐదు వేలు. ఇప్పుడు సేవింగ్స్ ఎయిటీసీ కింద లక్ష యాభై వేలు, ఈహెచ్ఎస్ కింద ముప్పై ఆరు వేలు, ఎయిటీడీ కింద మెడికల్ ఇన్సూరెన్స్ ఇరవై ఐదు వేలు, సీఎం రిలీఫ్ కింద రెండు వేలు, సొంత ఇల్లు లేకపోతే ఎయిటీ జీజీ అలవెన్స్ కింద గరిష్టంగా అరవై వేలు, మొత్తం సేవింగ్స్ రెండు లక్షల నలభై వేల ఆరు వందల రూపాయలు అవుతాయి. సో ఇక మనకి ట్యాక్సిబుల్ ఇన్కమ్ ఎంత అవుతుంది? నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందలు అవుతుంది. అరవై సంవత్సరాల పైబడిన వారికి మూడు లక్షల వరకు నో ట్యాక్స్, మూడు నుంచి ఐదు లక్షల వరకు ఫైవ్ పర్సెంట్ అనగా మనకి నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందలు కూడా అప్ టు ఫైవ్ ల్యాక్సే కాబట్టి ఈ నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందలు ట్యాక్స్ కడితే తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ట్యాక్స్ని చెల్లించాల్సి ఉంటుంది. వీరు ట్యాక్స్ మినహాయింపు నుండి ట్యాక్స్ నుండి మినహాయించబడతారు. ఓల్డ్ రీజియంలో అయితే సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ ప్రకారము ట్యాక్సిబుల్ ఇన్కము ఐదు లక్షల లోపు ఉంటే కనుక వారికి పన్ను రవై ఆదాయం మినహాయింపు లభిస్తుంది, రిబేట్ లభిస్తుంది. ఇక్కడ మనకు వచ్చి నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందలే కాబట్టి వీరు ఐదు లక్షల లోపు ఉన్నారు కాబట్టి వీళ్ళకి ట్యాక్స్ మినహాయింపు అనేది లభిస్తుంది. ఇప్పుడు మరొక ఉదాహరణ, ఏ విధమైన సేవింగ్స్ లేకుండా ఎనభై సంవత్సరాల పైబడి పాత రీజియంలో కొనసాగే వారికి వార్షిక ఆదాయం ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు ఉంటే పడే ట్యాక్స్ను పరిశీలిద్దాం. సో ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు వార్షిక ఆదాయము, టెన్ స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేలు, ఈ యాభై వేలు ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు తీసేస్తే ఏడు లక్షల ఇరవై ఐదు వేలు. ఇప్పుడు మనం మాట్లాడుతుంది సెకండ్ కండిషన్, అంటే ఎయిటీ ఇయర్స్ పైబడిన వారికి. ఈ విధంగా ఎయిటీ ఇయర్స్ పైబడిన వారికి అప్ టు ఫైవ్ ల్యాక్స్ వరకు zero tax, five to ten lakhs వరకు ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్. సో మనకి ఏడు లక్షల ఇరవై ఐదు వేలు అనేది కూడా టెన్ ల్యాక్స్లో భాగమే కాబట్టి మనకి దీని ట్యాక్స్ కట్టినట్లయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ అవుతుంది. దీనికి మరలా సెస్ కూడా అదనంగా ఉంటుంది. కావున ఆదాయ పన్ను స్లాబులు, పాత మరియు కొత్త మదింపులు, ఆదాయ పన్నులు వివిధ రకాలైన మినహాయింపుల గురించి పరిశీలించి మీకు అనుకూలమైనటువంటి విధానాన్ని ఎంచుకొని ఇన్కమ్ ట్యాక్స్ను చెల్లించాలి. అధిక ఆదాయ పన్ను చెల్లించవలసిన వారు తమ ఆదాయం పైన ఐటీని ముందుగానే మదింపు చేసుకొని IT చట్టం ప్రకారం ఏప్రిల్ నుండి IT మినహాయింపు చేసుకోవచ్చు. సంబంధిత ఎస్టీఓ గారిని కోరి ఆదాయ పన్ను మినహాయింపు చేసుకోవచ్చు. కేవలము చివరి నాలుగు నెలల్లో IT మినహాయింపు వల్ల ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ఆ విషయాన్ని గమనించుకొని ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. ఆర్థిక ఈ ఆర్థిక సంవత్సరం ఆదాయ పన్ను పరిధిలోకి వచ్చే వారందరూ కూడా డిఫాల్ట్గా న్యూజ్ న్యూ రీజియం పరిధిలోకే వస్తారు. అయితే ఎవరైనా పాత పద్ధతిలో కొనసాగాలి అని అనుకుంటే వారు సంబంధిత ఎస్టీఓ వాళ్లకు ఒక వైట్ పేపర్పై ఓల్డ్ రీజియన్లో మేము కొనసాగుతాము అని రిక్వెస్ట్ లెటర్ని ఇవ్వవలసి ఉంటుంది. అట్టి వారు ముందుగానే ఈ సేవింగ్స్ వివరాలన్నీ కూడా తెలియజేయాల్సి ఉంటుంది. ఆ విధంగా చే తెలియజేయటం వల్ల వాళ్ళకి అధిక భారం అనిపించదు.